హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకున్నా. నేను చాలా బాగున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మైక్ సెట్ అయితే తెచ్చుకున్నానండి. మైక్ ఉంది కదా, అదైతే సెట్ అయితే తెప్పించుకున్నాను. అది మీరు కామెంట్ చేసి చెప్పబట్టే నేనైతే తీసుకొచ్చుకున్నాను. అయితే ఇలా మైక్ పెట్టుకునే నేను వీడియోని స్టార్ట్ చేశానండి, బ్లాగ్ అనేది. ఆ ఈ వీడియోలో మాట అది ఎట్లా ఉంది ఏంటిది నాకు కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నాకు అర్థమైంది, లేకపోతే నాకు అర్థం కాదండి. ఇక నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వంట ఏం చేస్తున్నాను ఏంటిది అనేది స్టార్ట్ చేసేటప్పుడు చెప్తాను, సరేనండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే గోరు చిక్కుడుకాయ చేస్తున్నానండి. గోరు చిక్కుడుకాయ ఫ్రై ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇది నూనె కూడా వేడయింది. కూర పొయ్యి మీద వేసుకోవడమే, సరే కదా, కూర పొయ్యి మీద వేసుకోవడమే. దానిలోకి వచ్చేసి నేను మామూలు మసాలా కారం కాకుండా ఈ కారం అయితే చేసుకుంటున్నానండి. చిన్నుల్లిపాయలు, రెండు చెంచాల కారం, ఆ వేయించిన శనగపప్పు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇవి వచ్చేసి ఇది గోరు చిక్కుడుకాయ ఫ్రైతో మజ్జిగ చారు కూడా చేద్దాం అనుకుంటున్నాను. కదండి. ఇదిగోండి, నేనైతే ఇది చేయటం అయితే చూపించలేదు, కాకపోతే మీకు ఇప్పుడైతే చూపెడుతున్నాను. పాలకూర ఉల్లిపాయ కారం అయితే చేశాను, చాలా బాగుందండి. ఇలా అయితే చేశాను, కాకపోతే చేయటం అయితే చూపించలేదు, చేయటం అయితే చూపించలేదు. చాలా బాగుందండి. ఇక అదండి, ఈసారి చేసేటప్పుడు కూడా కంపల్సరీ మీకు చూపెడతాను. ఆ పాలకూర ఉల్లిపాయ కారం అయితే చేసేసాను. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు గోరు చిక్కుడుకాయ గోరు చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసుకున్నాము. ఇది నూనె అయితే వేడైందండి. కొంచెం ఆవాలు ఆవాలు జీలకర్ర, కొంచెం శనగపప్పు ఇవన్నీ వేసేసుకున్నాం. జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం పచ్చెనపప్పు వేసినాయండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఈ మధ్య చారులోకి ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు వేసుకునేటప్పుడు చూపెడతాను. ఇదిగోండి కరివేపాకు అయితే సారీ అండి, కరివేపాకు అయితే వేస్తున్నాను. అయితే కరివేపాకు ఇదిగో ఇలా డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. కడిగి వేసేసుకున్నాం కూరలో.
గిన్నె ఉందా చూడు. తిరమాత వేగిందండి, ముక్కలు వేసేసుకుంటున్నాను. పక్కన పెట్టేసుకున్నాను, అయిపోయింది. ఇదిగోండి ముక్కలు అయిపోయినాయి కదా, ఇదిగో కారం అయితే చేసేసాను, కారం అయితే చేసేసుకున్నాను. ఇదిగోండి కారం అయితే చేసుకున్నాము. దీనిలో మర్చిపోయానండి, దీంట్లో ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి మంచి చేప అయితే నేను చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం అంటే సాల్ట్, సారీ అండి పసుపు వేస్తా, సాల్ట్ అని చెబుతున్నా, పసుపు మనం తగిన రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, ఉల్లిపాయ ముక్కలు ఇంకా తీసుకున్నాం. ఇప్పుడు ఈ మధ్య చారు తిరగ పెట్టేసుకున్నాం అండి. ఇదిగోండి మధ్య సార్లో తిరగమాత వేసుకుంటున్నాను. వేసుకుంటా బయట పెట్టి నూనె వేసుకుంటున్నాను తగినంత. ఆవాలు, జీలకర్ర, కొంచెం అంత పసుపు, పచ్చిమిరపకాయ, కొంచెం అంతా ఇంగువ, కరివేపాకు.
ఇదిగోండి ఇప్పుడు తిరమల పెట్టుకున్నాం కదా, ఈ మజ్జిగ చారు కూడా మనం రెడీ చేసి పెట్టుకున్నాము. ఉల్లిపాయలు అనేసి వేసేసుకున్నాం. ఇదిగోండి మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. కొంచెం కారం కావాలి ఎక్కువ అనుకుంటే వేసుకోవచ్చు. రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడు కూర కట్టి పోదాం. ఇదిగోండి గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేయిపోయి కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇందాక మనం కారంలో ఉప్పు అయితే వేసుకోలేదు కదా, అలానే ఇందాక కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు అని చెప్పానండి. నేనైతే కొబ్బరి పొడి వేసాను, కానీ చెప్పడం మర్చిపోయాను, అందుకని చెప్తున్నానండి. కొబ్బరి పొడి కొబ్బరి పొడి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీనిలో నేను తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. కలిపే ఇవ్వండి, మనం కూర సరిపడా కారం అయితే వేసేసుకున్నాం. నేనైతే మూడు చెంచాలు వేసుకున్నాను అండి. ఆల్రెడీ నేను మిరపకాయలు వేసాను కదా, పచ్చిమిరపకాయలు. కూర కూడా అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అన్నం కూడా అయిపోయిందండి. కొంచెం నీరు ఉంది, మగ్గింది, అయిపోయింది లోపల. ఇది మజ్జిగ చారు, గోరుచిక్కుడుకాయ ఫ్రై, మజ్జిగ పులుసు, మజ్జిగ చారు చేశాను. మళ్ళీ కొత్తిమీర, సారీ కొత్తిమీర ఉంటుంది, పాలకూర ఉల్లిపాయ కారం అయితే చేశాను కదా, అదైతే షేర్ చేయలేదండి. ఈసారి ఎప్పుడన్నా చేసినప్పుడు షేర్ చేస్తాను మీకు. ఎందుకంటే అన్ని చూపించే సరుకులు అంటే కొన్ని పెడుతున్నా చూపించలేదు నేను. ఇక అదండి. ఇక మేమైతే ఇప్పుడు ఇది కొంచెం చల్లారినాక అన్నం తినేటప్పుడు చూపెడతాను, సరేనండి.
చూశారు కదండి, ఇక నేను అన్నం కూర అయితే వండేసాను. కొత్తగా మైక్ అయితే తెచ్చుకున్నానని చెప్పాను కదండి. ఈ మైక్ తీసుకొచ్చుకొని మాట్లాడాను. అది ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఎందుకనంటే అంతకుముందు మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి ఎలా ఉందో చెప్పండి. దాన్ని బట్టి నేను మాట్లాడటానికి ట్రై చేస్తూ ఉంటాను. అదండి, అప్పుడు బాగుందా, ఇప్పుడు మైక్ తీసుకొచ్చినాక మాట బాగుందా, అంటే బాగా క్లియర్గా వినపడుతుందా అనేది కామెంట్ అయితే చేయండి. ఇక నేను వచ్చి పాలకూర ఉల్లిపాయ కారం అయితే చేశాను కదండి. నిజంగా అండి చాలా బాగుంది టేస్ట్ అయితే. అది చేయటం అయితే చూపించలేదు, ఈసారి ఎప్పుడన్నా చేసినప్పుడు అయితే చూపెడతానండి. ఇక నేను పాలకూర ఉల్లిపాయ కారం మళ్ళీ గోరుచిక్కుడుకాయ కర్రీ వేసుకొని ఇక కూర అయితే సారీ అండి అన్నం అయితే తినేసాను. అన్నం అది తిన్నాక ఇక బ్లౌజ్ ఉందండి అర్జెంటు, సాయంత్రం కల్లా ఇచ్చేయాలన్నమాట. బ్లౌజ్ అయితే కుట్టమని ఇచ్చారు. ఇక బ్లౌజ్ కట్ చేసి ఇక నేను మిషన్ అయితే ఎక్కానండి. మిషన్ ఎక్కి ఇక బ్లౌజ్ అయితే కుడుతున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే మనం మిషన్ చూ కుట్టే వాళ్ళని చూస్తుంటే అబ్బా భలే ఉందండి కుట్టబుద్ధి అవుతుంది, కూర్చొని కుట్టడమే కదా ఏముందని మనం అనుకుంటాము. నిజంగా అండి చూసే వాళ్ళకన్నా చేసే వాళ్ళకే చాలా అంటే కష్టం అనిపించిద్ది. ఆ మాట ఎందుకన్నానంటే ఆ మిషన్ ఇబ్బంది అంత ఇబ్బందిగా ఉండిద్దండి. మిషన్ చూడటానికి కుట్టే వాళ్ళని చూస్తే అబ్బా కుట్టడం ఎంతసేపులే ఏముందిలే అని మనసు కనిపించిద్ది కానండి, అది కుట్టేటప్పుడు చాలా బాధ అనిపించిద్ది. ఎందుకనంటే కాళ్ళు పనిచేయవు, పాదాలు అయితే అరికాళ్ళు అయితే మంటలు కూడా వచ్చేస్తాయండి, అరికాళ్ళు వాస్తాయి, మంటలు వచ్చేస్తాయి, తిమ్మిర్లు ఎక్కుతాయి, చాలా ఇబ్బంది అయిద్ది. కొంతమంది ఏంటంటే కొంతమంది మిషన్ తొక్కుతున్నారు, కొంతమంది అంటే మిషన్ తొక్కటం ఇంకోటి మోటరే కదా ఏముంది కూర్చొని తొక్కటం అనుకుంటారు. చాలా ఇబ్బందిగా ఉండిద్దండి. వే మిషన్ అనేది చాలా వేడి కూడా చేసిద్ది, బాగా వేడి చేసిద్ది. ఇక అదండి. ఇక నేనైతే బ్లౌజ్ అయితే కుట్టేశాను. బ్లౌజ్ కుట్టినాక కుట్టేటప్పుడే మా అమ్మాయికి గోరంటాకు వేయమని చెప్పానండి. గోరంటాకు కోసి మిక్స్ చేసి పెట్టింది. దేనికనంటే మిషన్ అనేది బాగా వేడి చేసిద్దండి. ఆ వేడి చేసినప్పుడు కాళ్ళు అరికాళ్ళు మంటలను కళ్ళు బాగా మంటలు వస్తాయండి. ఇక అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే గోరంటాకు పెట్టుకుందామని చెప్పి పెట్టుకుంటున్నానండి. గోరంటాకు ఎందుకు పెట్టుకుంటున్నాను కూడా చెప్తాను. ఆ గోరంటాకు పెట్టుకుంటే కాళ్ళకి చేతులకు పెట్టుకుంటే వేడి తీసేసిద్దంటండి. అందుకని చెప్పి నేను ఇక గోరంటాకు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఏం చేశానంటే గ్లాసులో గోరంటాకు పెట్టి ఇటు ఏళ్ళు ముంచానండి. మనం పెట్టుకునే పని లేకుండా ఉండిద్దామని చెప్పి ఎక్కడ ఇక ఏళ్ళంతా కాలేదు, అందుకే నేను ఇలా కిందకు చూపించాను ఏళ్ళు అనేది సక్సెస్ కాలేదండి అని. ఇక అదండి గోరంటాకు అయితే పెట్టేసుకున్నాను. గోరంటాకు అది పెట్టుకున్నాక చక్కగా పండింది కూడా అండి, ఎర్రగా పండింది గోరంటాకు. పండింది కూడా చూపెడతాను. ఇంకొక విషయం ఏంటిదంటే మనం ఈ గోరంటాకు పెట్టుకున్నాకండి, ఇక నేనైతే ఒక చేతికి పెట్టుకున్నాను, ఇంకో చేతికి పెట్టుకోలేదని చూపెడుతున్నానండి. ఇక గోరంటాకు పెట్టుకుంటాం కదండి, పెట్టుకున్నాక మనం వేస్ట్ అంతా పడేస్తాం కదండి. అలా పడేయకుండా నేను ఏం చేస్తానంటే గోరంటాకు అంతా చేతులకి పండినాక తీసి ఒక సాట పెడతానండి. తీసి మనం గోరంటాకు ఎలాగో పెట్టుకుంటాం కదా, ఆ గిన్నెలోనే వేసేస్తాను. వేసేసి ఇంకొంచెం నీళ్లు పోసి పలసగా చేస్తానండి. పలసగా చేసి ఇక పట్టీలు మన కాళ్ళ పెట్టుకున్న పట్టీలు ఉంటాయి కదా, కాళ్ళకు పెట్టుకున్న పట్టీలను కూడా నానబెడతాను. గోరంటాకులో నానబెట్టుకుంటాను. ఒక నైట్ అంతా నానబెట్టేస్తానండి. నానబెడితే ఏమైందంటే ఆ గోరంటాకులో నానబెడతాం కదండి, ఆ పట్టీలో ఉన్న మురికంతా లాగేసిద్ది అనమాట. తెల్లారి తీసి శుభ్రంగా కడిగి మనం పేస్ట్ కానీ సబ్బు కానీ వేసి రుద్దుకున్నాం అనుకోండి, కొత్త పట్టీలాగా ఉంటాయండి. నిజంగా చాలా బాగుంటాయి. నన్ను చాలామంది అడిగిన వాళ్ళు ఉండారు, ఇలా చేసినాక కొత్త పట్టీలు తెచ్చుకున్నవారమ్మా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నేను కాదు పాతయి అంటే కాదులే కొత్తలాగా ఉంటాను అందుకని అడిగామని అని కూడా అంటారండి. ఆహా అంత బాగా తెల్లగా వస్తున్నాయి కావచ్చు అనుకొని నేను అనుకునేదాన్ని. నిజంగా అండి చాలా బాగుంటాయి పట్టీలు అయితే తెల్లగా వస్తాయి. ఇలా ట్రై చేయండి.